హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పొద్దున్నే చెరువు చుట్టూ తిరుగుతున్నాము. అంటే వాతావరణం క్లైమేట్ బాగాలేదు. అదే రొయ్య పట్టాము, ఫ్యాన్ చెట్లు అన్నీ వద్దని తక్కువ తిప్పుతున్నాము. కానీ వాతావరణం బాగా చేప ముట్టిత్తేసింది. ఈ రోజుల్లో బట్టి మీరు మేత కట్టేకాడకే ఇరవై కట్టేకాడకే పదహారు పదిహేడు కట్టుకోండి. ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. దాని గురించి కొద్దిగా తక్కువ కట్టుకుంటే మంచిది. మనకి డివో కంప్లైంట్లు ఏముండవు. ఇవన్నీ చూడండి, చెరువులో చేప అయితే బాగా ముట్టి తెచ్చింది. ఇది ఓన్లీ రొయ్యల చెరువు అండి. సీను గారు అని మా చెరువు పక్క గారిది, వరదయ్య గారి అబ్బాయిది చెరువు, రెండు ఎకరాలు ఇది. ఇదిగోండి. మరి ఏంటంటే మనకి ఏదైనా కల్చర్ ఏ కల్చర్ చేయాలన్నా దాని కంటైనేషన్ వాటర్ కానీ చూడండి, వాటర్ వాటర్ ఎంత తక్కువ ఉందో, ఎంత తక్కువ ఉంటే రొయ్యల చెరువుకి అంత మంచిది, చాలా బాగుంటుంది. వాటర్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది, పొజిషన్ కూడా బాగుంటుంది. సుమారు నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల లోపే ఉండాలండి నీళ్ళు వాటరు. ఏరియాని బట్టి, బంకమట్టి ఎర్రమట్టి దాన్ని బట్టి మనం పెట్టుకోవాలి వాటరు. ఇసుక నేల బట్టి ఐదు అడుగులు మించి ఎక్కువ ఉండకూడదు. ఐదు అడుగులు నీళ్ళు అట్లా ఉంటే మనకి గ్రోత్ కూడా బాగుంటుంది, చాలా స్పీడ్గా కూడా వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే నేను ఛానల్ బట్టి చిన్నాలు బట్టి చిన్నప్పుడు నుంచి రొయ్యల చెరువు మీద చేస్తున్నాను ఆల్రెడీ. ఎందుకంటే అన్నీ చూస్తున్నాం, చెరువులు పోతాం వస్తాం చేస్తాం, మళ్ళీ బాగా లాస్ అవుతాం, రైతులు చాలా ఇబ్బంది పడతాం. అప్పటికప్పుడే దాన్ని ఒన్ని చేయలేకపోతాం, దానివల్ల చాలా ఇబ్బంది పడతాం. ఇంతంత ట్యాంకులు వేసుకుంటే కనుక మరి ఒకసారి లాగాలంటే లాగలేక చాలా నష్టపోతాం. అలాంటివి ఉంటాయి. వేయచ్చు, కానీ ఏంటంటే వాటర్ తక్కువ, పాలు కల్చర్లో మనకి తేడా వచ్చినా మన సొమ్ము మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ లాస్ ఉండదు పాలు కల్చర్లో.
ఎంతో కొంత మనం పెట్టిన పెట్టుబడికి కూడా దానికి సూటబుల్గా మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అందుట్లో రొయ్య పోదు, వైరస్ అన్నది అటాక్ అవ్వదు కాబట్టి మనకి బాగుంటుంది. పాలు కల్చర్ చేసుకోండి. చేసుకుంటే పెట్టుబడి తక్కువ, పిల్ల ఖర్చును పిల్ల వేసిన కాడి నుంచి ఒక పది రోజులు పదిహేను రోజులు చెక్క కొట్టండి నానేసి, అప్పుడు మనకి పిల్ల రన్నింగ్ పడుద్ది. ఆ రన్నింగ్ పడ్డ తర్వాత మనం ఏదన్నా మేత కొట్టుకోవాలనుకుంటే పెట్టుబడి ఎక్కువ అవుద్ది, లేదు తక్కువ అనుకుంటే కొట్టక్కర్లేదు, డిఏపికి ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది, సరిపోద్ది, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇవ్వండి, ఇవన్నీ చిన్న చిన్న ట్యాంకులు పక్కన, బాదేమో పెద్ద ట్యాంకి ఇరవై ఎకరాలు. ఇలా ఉంటాయండి. మాకు కంపల్సరీగా బాక్స్ ఉండాలి ఫ్యాన్ సెట్లు ఉన్న కాడ. ఇదిగోండి ఇవన్నీ మొత్తం అన్నీ రొయ్యల చెరువులే. పక్కన కల్చర్లు అన్నీ చేపలు తక్కువ అండి, అంతా రొయ్యల చెరువులే వేసేది. ఇగో ఇది ఒకటి, ఈ కరెంట్ లేక పంకాస్ వేసాడు. ఇక చూడండి, ప్రతి ఒక్కటి కూడా మీకు రొయ్యల చెరువులు బాగా చేస్తారు. కానీ ఏంటంటే ఎకరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు వేసే సూచనలు కూడా ఉన్నాయి ఈ ఏరియాలో. అలా అయితే రైతు లాస్ తప్ప ఏముండదు. మనం నోటి దాకా వచ్చిన ముద్ద కిందే పడిపోద్ది, మయ్యన్న పూర్తిగా నోట్లోకి వెళ్ళదు. అదే తక్కువ తిని తక్కువ పట్టుకుని తింటే అది నోట్లోకి వెళ్తుంది, కడుపు నిండిద్ది, పొజిషన్ ఉంటుంది. అదండి మరి ప్రస్తుతానికైతే కల్చరు బాగానే ఉంది మాకు, పర్లేదు. ఇది మేము కింద కూడా ఇంకో చెరువు వేసాము, అది కూడా పర్లేదు దేవుడి దయ వల్ల. వాతావరణం క్లైమేట్ సెట్ అయింది అనుకుంటున్నాం, చాలా బాగుంది. కాబట్టి ఈ పొజిషన్లో ఉంటే గాలి లేకుండా ఇలా పొజిషన్లో ఉంటే కనుక రొయ్య చాలా బాగా పడుద్ది వాళ్ళకి. ఇలాంటి టైంలో పెట్టుకోవచ్చు. ఓకే మరి ఇది గోడం కాడకు వస్తున్నాం ఇప్పుడు మేము, తౌడు ఇవన్నీ ఎత్తాలి, చాలా టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. నేను వాసు గారు నాకు ఫోన్ చేశారు గుడివాడ దగ్గర, ఆయన ఇలా కల్చర్ చేద్దామని అనుకుంటున్నారు. ఈ కల్చర్లో ఏంటంటే చాలా పొజిషన్ బాగుంటుంది కాబట్టి మనం చేసుకునే విధానం బట్టి నెంబర్ తక్కువ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉండగా ఉండగా రైతులు అన్న వాళ్ళు చేపల చెరువులు కానీ ఇవి కానీ చేపల రేట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఇలాంటి కల్చర్ చేసుకుంటే ఇది కూడా తోడు ఉంటుందని అనుకుంటున్నాను. Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.